హాయ్ అండి, ఇవాళ దిండిగల్ మటన్ బిర్యానీ చేశాను నేను. ఇది తమిళనాడు స్పెషల్ అనమాట. బక్రీద్కి మనకి మటన్ చాలా వచ్చింది కదా, అందుకని చెప్పేసి నేను చేశాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకొని 2 స్పూన్ల ధనియాలు, పావు స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సోంపు, కొన్ని జీడిపప్పు పలుకులు, చెక్క, లవంగ, యాలుక్కాయ, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, జాపత్రి ఒకటి వేసుకొని, ఇది స్టోన్ ఫ్లవర్ అంటారండి, అది బిర్యానీలో బాగా యూస్ చేస్తూ ఉంటారు. అదంతా వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ మటన్లో పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక లోటాడు నీళ్లు పోసి ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ వాటర్ని మనం పక్కన పెట్టుకుంటే కనుక ఎసర్లో పోసుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. వాటర్ని పారేయాల్సిన పని లేదు. మటన్ని తీసి పక్కన పెట్టుకొని, వాటర్ పక్కన పెట్టుకొని ఎసర్లో ఇది వాడుకోవచ్చు. ఒక మిక్సీ గిన్నెలో 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అంటే 2 అంగుళాల అల్లం ముక్క, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక మందపాటికి గిన్నె పెట్టుకొని అందులో ఒక 100 గ్రాముల నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని ఇది వేగిన తర్వాత, అది చక్కగా కాగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసి చక్కగా వేయించుకోవాలి. మనకు కమ్మటి వాసన వస్తుందండి. ఆ వాసన వచ్చే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం కావాలంటే టేస్ట్ అకార్డింగ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మనం ముందుగా ఉడికించుకున్న మటన్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మటన్ ఆల్రెడీ ఉడికే ఉంది కాబట్టి ఎక్కువ టైం పట్టదండి ఉడకటానికి. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బిర్యానీ మసాలా ఉంది కదా, ఆ బిర్యానీ మసాలా ఒక 2 స్పూన్స్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మందపాటి గిన్నె పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా మైల్డ్ స్పైసెస్తో చాలా బాగుంటుందండి. మనకి వేరే బిర్యానీకి దీనికైతే డిఫరెన్స్ తప్పకుండా తెలుస్తుంది. ఇక్కడ ఒక 6 స్పూన్ల పెరుగు అంటే ఒక పావు కప్పు పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇట్లా వేయించుకొని ఒక హాఫ్ నిమ్మకాయ కూడా చక్కగా పిండేసుకోండి. ఇదంతా ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం ఎసరు పోసుకోవాలండి. నేను ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు ఎసరు పోసాను. మీరు కావాలి అనుకుంటే కనుక మొత్తం వాటర్ కూడా పోసుకోవచ్చు. నేనైతే మటన్ ఉడికించిన నీళ్లు పోసాను. నాకు ఇక్కడ వీడియో మిస్ అయిపోయింది. ఎసరు మరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యం వేసేసుకొని ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇది చక్కగా మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకు ఒక 10 నుంచి 15 నిమిషాల్లోపు చక్కగా ఉడికిపోతుందండి. మంచి వాసన వస్తుంది. మనకి బయట బిర్యానీ అంత ఘాటు కూడా ఉండదు, చాలా మైల్డ్గా ఉంటుంది. తమిళనాడు స్పెషల్ అనమాట. ఒకప్పుడు రాజులు బాగా ఇష్టంగా తినేవాళ్ళట దీన్ని. దీన్నైతే అసలు చిట్టి ముత్యాలు చాలా చిన్న చిన్న రైస్తో ఉడికిస్తారు. నేనైతే ఇక్కడ బాస్మతి బియ్యంతో వండాను. నేను ఇక్కడ అంతా ఉడికిపోయిన తర్వాత దమ్ ఇవ్వటానికి నేను ఇక్కడ ఇస్తరాకులు వేసానండి పైన. అసలైతే అరిటాకు పెట్టేసి దమ్మిస్తారు. నాకు అరిటాకు అవైలబుల్గా లేదు కాబట్టి ఇస్తరాకు అందరికీ దొరుకుతుందని నేను ఇస్తరాకు పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా దమ్ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని చక్కగా రైతాతో, గోంగూరతో, ఖట్టాతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే కోడిగుడ్లు, ఉడికించిన కోడిగుడ్లు పెట్టి సర్వ్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి.